Hello friends, welcome to Suneetha kitchen. ఈరోజు మన ఛానల్లో ఎంతో రుచికరంగా ఉండే క్యారెట్ ఆలూ ఫ్రైని చూపించబోతున్నాను. రెండింటి కాంబినేషన్లో వేపుడు అనేది చాలా బాగుంటుందండి. ఇది వేడివేడి అన్నంలోకి, చపాతీ, పుల్కా, రోటీ, రాగి సంగటి ప్రతి దాంట్లో కూడా బాగుంటుందన్నమాట. ఇప్పుడు తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దాము. ముందుగా అయితే ఈ వేపుడు కోసం ఒక కారం గ్రైండ్ చేసుకుందామండి. అది కూడా కొబ్బరి కారం ప్రిపేర్ చేస్తున్నాను. అందుకోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కట్ చేసిన ఎండు కొబ్బరి ముక్కలు ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా వేసుకోవాలి. వీటితో పాటుగా రెండు టేబుల్ స్పూన్ల కారం, రుచికి సరిపడా ఉప్పు వేసేసి ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. మూడింటిని కూడా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి పది వెల్లుల్లి రెబ్బలను వేసి మరొకసారి గ్రైండ్ చేసుకుంటే మంచి ఫ్లేవర్తో మనకు కొబ్బరి కారం రెడీ అయిపోతుంది. ఇది ఈ వేపుల్లోకే కాదండి, చాలా రకాల వెజ్ వేపుల్లోకి వాడుకోవచ్చు. లేదంటే వేడివేడి అన్నంలో కలుపుకొని తిన్నా బాగుంటుంది, నిలవ కూడా ఉంటుంది అనమాట. దీన్ని అయితే ఇప్పుడు పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. మనం కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాం కాబట్టి ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసుకోండి. ఇవి కొంచెం పోపు దినుసులు ఎక్కువ ఉంటే బాగుంటుందన్నమాట ఫ్రై కాబట్టి. ఇవి కొంచెం వేగిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకును వేసి ఒకసారి కలుపుకొని ఇక వెంటనే కట్ చేసిన క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. నేను ఇక్కడ నాలుగు వందల గ్రాముల క్యారెట్ ముక్కలు తీసుకుంటున్నానండి. ముందుగా క్యారెట్ మాత్రమే వేసేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి కుక్ చేయాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలన్నమాట. క్యారెట్ కొంచెం ఉడకడానికి టైం పడుతుందండి, సో అందువల్ల ముందు వేసాము. ఇప్పుడైతే ఇందులోకి కట్ చేసిన బంగాళదుంప ముక్కలు కూడా వేసుకోవాలి. ఇవి వచ్చేసి ఒక మూడు వందల గ్రాములు తీసుకున్నాను. క్యారెట్ కొంచెం ఎక్కువ తీసుకున్నాను అనమాట, లేదంటే రెండు సమంగా కూడా వేసుకోవచ్చు. సో బంగాళదుంప ముక్కలు చాలా త్వరగా ఉడికిపోతాయి కాబట్టి కొంచెం తర్వాత యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం ఇందులోకి కొంచెం పసుపు కూడా వేసేసి బాగా కలుపుకుందాము. మధ్య మధ్యలో మూత తీసి కుక్ చేసుకుంటూ ఉండాలండి. ఇలా చేయడం వల్ల అడుగంటకుండా బాగా ఉడుకుతాయి అన్నమాట. ఇలా సుమారుగా ఒక పదిహేను నిమిషాల పాటు నేను లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని ఫ్రై చేశాను. ఆ తర్వాత చెక్ చేసినట్లయితే రెండు కూడా బాగా ఉడికాయండి ఈక్వల్గా. సో ఈ స్టేజ్లో మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఆ కొబ్బరి కారంని వేసుకోవాలన్నమాట. కొబ్బరి కారం వేయాలని ఏమీ లేదండి, వెల్లుల్లి కారం, మసాలా కారం, లేదంటే నల్ల కారం, ఇలాగ మనకు నచ్చిన కారపొడులు సపరేట్గా చేసుకొని వాడుకోవచ్చు. సో ఏదైనా ఒకటే అనమాట. కారపొడి వేసిన తర్వాత బాగా కలుపుకొని సాల్ట్ సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకొని, సరిపోకపోతే మరలా యాడ్ చేసుకొని మూత పెట్టేసి మరలా ఇంకొక రెండు మూడు నిమిషాల పాటు కుక్ చేయాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగంటకుండా. అంతేనండి, ఎంతో మంచి ఫ్లేవర్తో మనకి క్యారెట్ ఆలు కాంబినేషన్లో ఫ్రై రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుందండి. ఎప్పుడెప్పుడు తినేద్దామా అని అంత బాగుంది. హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట. ఖచ్చితంగా ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీన్ని వేడి అన్నంలోకి తినచ్చు, చపాతీ, పుల్కా, రోటీ, రాగి సంగటి లాంటి వాటిలో కూడా తినచ్చు అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.